Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ కామెంట్కు నేను రిప్లై ఇస్తున్నానండి. అదేంటంటే మనము వైర్ చిన్నగా అయినప్పుడు వైర్ని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిఫై అనేది చేస్తాను. మీరు వీడియో మొత్తం చివరి వరకు చూడండి. నేను ఏ విధంగా అల్లాను, ఏ విధంగా మనం జాయింటింగ్ చేశాననేది మీకు మొత్తం వీడియోలో ఫుల్ క్లారిటీ అనేది ఇచ్చాను. సో మీరు చూడండి, చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక దీపం లాంటి పెట్టుకున్నాను కదా, అది ఎందుకు పెట్టుకున్నాను అనేది మీకు మొత్తం చెప్తాను. ముఖ్యంగా రీజన్ ఒకటి ఉందండి, ఎందుకు మీకు వైర్ చిన్నగా వస్తుందో అది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎప్పుడైనా సరే బుట్ట అల్లేటప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. బుట్ట అనేది మనకు వైర్లు అనేవి ఇలా తీసుకుంటాం, పొడుగు తీసుకుంటాం. అలా తీసుకున్నప్పుడు వీళ్ళు నాటు వేసుకునేటప్పుడు పొరపాటు చేస్తుంటారండి. ముఖ్యంగా ఇట్లా నాట్లు ఈ వైర్లని మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. ఈ వైర్లని మనం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మనము ఈ వైర్లు అనేవి సగానికి ఇలా సమానంగా ఫోల్డ్ చేసేసుకొని, ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని వీటిని హెచ్చు తగ్గులు అనేవి లేకుండా మనము నాటు అనేది వేసుకోవాలి. కానీ మీరు చేస్తున్న పొరపాటు ఏంటంటే మీరు ఈ నాట్లు అనేవి సమానంగా వేసుకోవటం లేదండి. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు ఈ నాటు ఈ నాటు, ఇప్పుడు ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ వచ్చేసి మనకు ఇట్లా ఇలా కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు ఇట్లా హెచ్చు తగ్గులు వచ్చింటాయి. ఇలా హెచ్చు తగ్గులు వచ్చినటం వల్ల మనకు ఇలా హెచ్చు తగ్గులు వచ్చటం వల్లనే మీకు వైర్లు అనేవి చిన్నగా రావటం అనేది జరుగుతుంది. మీకు అన్ని వైర్లు సమానంగా వస్తున్నాయి, ఒక వైర్ చిన్నగా వస్తుంది అంటే ప్రాబ్లం ఇదే అండి. ఒక సైడ్ చిన్నగా వస్తుంది, ఒక సైడ్ పెద్దగా వస్తుంది వైర్లు అంటే రీజన్ ఏంటంటే ఇదే అండి. ఫస్ట్ మెయిన్ ఇది గమనించండి. ఎప్పుడైనా కానీ నాటు వేసుకునేటప్పుడు ఈ రెండు అనేవి సమానంగా ఉండాలి. చూడండి, ఇది ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంది కదా, దాన్ని ఇప్పుడు మనం ఇలా ఇలా ఎన్నికి జరిపేసుకొని ఈ నాటు అనేది ఇలా లాక్కున్నామంటే మనకి ఆటోమేటిక్గా సరిపోయినవి ఈ విధంగా ఎక్కడ హెచ్చు తగ్గు లేకుండా ఇలా సమానంగా చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ సమానంగా వచ్చేసాయి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అలాగే రెండు వైర్లు అనేవి మనం ఈ విధంగానే చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ వైర్ కూడా మనకు సమానంగా లేదు, చిన్నగా ఉంది ఒకటి, పెద్దగా ఉంది ఒకటి. దీన్ని కూడా మనం ఇలా ఎన్నికి అనేసుకొని ఈ ఎన్నికి అనుకునే దానికి ఆపోజిట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా అనుకున్నా అంటే మనకు సమానంగా వచ్చేస్తాయి. ఇది మెయిన్ రీజన్ అండి. ఇది main reason. First of all ఇది మెయిన్ రీజన్. ఇది ఫస్ట్ మీరు నాటు వేసుకునేటప్పుడు ఇది ఖచ్చితంగా గమనించండి. ఈ వైర్లు అనేవి సమానంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే రెండు వైర్లు అనేవి సమానంగా ఉండేలా చూసుకోవాలండి. ఫస్ట్ మీరు గమనించండి. ఇంకొక విషయం అండి, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. తద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు వెంబడే చూసేసేయచ్చండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే ఏమైనా స్కీమ్స్ గురించి కానివ్వండి, అలాగే మీకు ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్స్ కానివ్వండి, Crafts కానివ్వండి చూపిస్తాను ముందు ముందు వీడియోస్లలో. చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంకొక విషయం చెప్తున్నానండి. ఇప్పటికీ ఈ రీజన్ ఏంటనేది మీకు చెప్పేశాను కదా, దీనికి సమానంగా ఇలా వైర్లు అనేవి పెట్టేసుకోవాలనేసి మీకు చెప్పేశాను. ఇదొకటి అండి రీజను. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు కుట్టి ఏమో లెక్క ఇప్పటికి ప్రస్తుతానికైతే బుట్ట సగం వరకు వచ్చేసింది, కానీ నాకు ఒక వైర్ మాత్రమే చిన్నగా ఉంది అనేసి కామెంట్లు అడుగుతుంది ఒక సిస్టరు. ఆ సిస్టర్ కోసం నేను ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నేను మామూలుగా నేను అల్లే దాంట్లో ఒక బుట్టలలో నేను ఇలా జాయింటింగ్ అనేది చేసుకున్నాను. పాత వైర్లు ఉంటాయి చూడండి, నేను బుట్ట అల్లేటప్పుడు ఇది మిగిలిన వైర్ ఇంతకు ముందుకు నేను ఎలా చూడండి ఇది అతికించేసాను. ఎంత గట్టిగా లాగినా సరే ఇది రావటం లేదు. ఇది ఎలా అతికించాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక వైర్ మాత్రమే చిన్నగా వస్తుందని ఒక సిస్టర్ అంటుంది. ఆ సిస్టర్ కోసం అనేసి నేను ఈ వీడియో చేశానండి. అలాగే బిగినర్స్ వాళ్ళు చాలాసార్లు పొరపాటు చేసి ఉంటారు కదా, బుట్టకు వైర్ చిన్నగా వచ్చేసిన తర్వాత బుట్ట అనేది స్టాప్ చేయటము అలా చేసింటారు. ఇప్పుడు స్టాప్ చేసిన దానిని కూడా మీరు ఇప్పుడు రీ ఓపెనింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా నేను జాయింటింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ విధంగా నేను జాయింటింగ్ చేశాను, చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక పాత వైర్లు ఉంటాయి చూడండి, నేను దీని అయితే ఇలాగే కాల్చి ఇలాగే అతికించాను. ఎంత గట్టిగా లాగినా సరే చూడండి, మీకు అర్థమవుతుంది కదా, నేను ఎంత గట్టిగా లాగినా సరే ఇది రావటం లేదు. ఇంత గట్టిగా కూడా ఉంటాయండి, మీకు అర్థమవుతుందా? నేను చెప్పేది ప్రతిదీ నేను యూస్ఫుల్ అయ్యే వీడియోనే చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నా దగ్గర చిన్న వైర్లు అనేవి ఉన్నాయి, నేను ఎగబెట్టుకుంటాను. ఇట్లా చిన్న వైర్లను కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. మనం ఎక్కడ ఏ వైర్ని అనేది వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు చూడండి, మీకు బుట్టకు చాలా తక్కువ వైర్ వచ్చేసింది అన్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా మీరు ఇలా కాల్ చేసుకొని అతికించేసేయండి.
ఇక్కడ వచ్చేసి నేను రెండు వైర్లు ఉన్నాయండి నా దగ్గర. అంటే మనం వాడిన తర్వాత కట్ చేసిన వైర్లు ఉంటాయి కదా, వాటిని నేను ఈ విధంగా కాల్చుకొని, మనకు కాల్చిన వైరు కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా పట్టుకొని చూడండి. ఇవి మనం కాల్చినప్పుడు దానంతట అవి రెండు అతుకునేంత వేలాగా మనం దానంతట అది అతుకునేలాగా మనం చూసుకొని ఈ విధంగా మనము ఒకసారి గొరచ్చ ఉన్నప్పుడే ఒకసారి ఏలుతోటి ఇలా ఒత్తుకున్నామంటే ఇది టిఫ్గా ఉండిపోతాయండి. ఒకసారి బాగా గమనించండి, నేను ఏ విధంగా అతికిస్తున్నానో మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా అతికించుకోండి, చాలా టిఫ్గా ఉంటాయండి. నేను వన్ బై వన్ అతికించేసుకుంటున్నాను. సేమ్ ఇలాగే మీరు కూడా అతికించేసేయండి, చాలా టిఫ్గా ఉండిపోతాయి వైర్లు వచ్చేసి. మీకు లాస్ట్కు నేను అల్లి కూడా మీకు చూపిస్తాను. అలాగే నేను అతికించిన వైర్లు ఎంత గట్టిగా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. ఏ విధంగా అల్లానో కూడా మీకు ఈ వైర్లను ఇప్పుడు నేను కాల్చి పెట్టేశాను కదా, ఈ వైర్లు కూడా మనము ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను చూడండి. వీడియో చివరి మొత్తం చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో కొంచెం ఇంపార్టెంట్ వీడియోస్ కూడా కొద్దిగా ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా మీకు చెప్తుంటాను, మీరు అవి అనేవి మిస్ అయిపోతారు. సో వాటిని మీరు మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అంతా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఒకసారి మనం కాల్చినప్పుడు మరీ లావుగా ఉన్నప్పుడు అయితే అలా కట్ చేసేసేయండి. ఏంటంటే చూడండి, మనకు ఎక్కువ కాల్చాల్సిన అవసరం లేదు. మరి ఎక్కువ కాల్చామంటే అవి అంటుకుంటాయండి, అంటుకొని మరీ సాగిపోతుంది, అది కాలి కూడా కింద పడిపోతాయి. సో అందుకోసం మనము చూసుకొని కొద్దిగా కాల్చుకొని, కొద్దిగా కాల్చిన తర్వాతనే మనము ఫింగర్ తోటి కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడు ఇలా పట్టుకోండి. తర్వాత మనం వన్ బై వన్ అతికించుకునేసరికల్లా ఈ వైర్లు మనం అతికించి పెట్టుకున్నాం చూడండి, ఈ కాల్చిన వైర్లు ఇవన్నీ మనకు ఆరిపోతాయి. తర్వాత మనము అల్లుకుంటూ రావచ్చు, బుట్ట అనేది అల్లుకుంటూ రావచ్చు. నేను అల్లినవి కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? మీరు చివరి వరకు చూడండి. చూడండి, వన్ బై వన్ ఈ విధంగా నేను కాల్చి అతికించేస్తున్నాను వైర్లను. ఈ విధంగా చూడండి, చాలా జాగ్రత్తగా. మరీ ఎక్కువ కాల్చారంటే అవి సాగిపోతాయండి. ఇవి మనకు కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా కాదు, కొంచెం కాల్చిన తర్వాత మనకు కొద్దిగా మీకు కాల్చేటప్పుడు అర్థమవుతుంది వైర్ కాలిందా లేదా అని. అప్పుడు కాలినప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు దానంతట అదే ఖర్చుకుంటుందండి, అంటే అతుక్కుంటుంది. అలా అతుక్కున్నప్పుడు మనము ఈజీగా ఎక్కువసేపు కాల్చాల్సిన అవసరం లేదు. చూడండి, నేను ఇది వచ్చేసి మనకు వేడి చేసిన వెంబడే ఆటోమేటిక్గా అది ఖర్చుకుపోయింది. సో ఇలా మనము చూసుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మీరు ఈ విధంగా అతికించుకొని రీయూజ్ అనేది చేసుకోవచ్చు. మీరు అడిగారు కదా, బుట్టలో ఒక వైర్ చిన్నగా వచ్చింది సిస్టర్ అనేసి అడిగారు కదా, ఒక వైర్ చిన్నగా వచ్చింది అనేసి అడిగారు కదా, వాటిని కూడా మీరు ఆ వైర్ కూడా ఈ విధంగా కొంచెం కాల్చుకొని కొత్త వైర్ని యాడ్ చేసేసుకొని, నిలువుగా ఉన్న వైర్లకని నేను చెప్పేది, నిలువున్న వైర్లను ఇలా యాడ్ చేసేసుకొని మనము చాలా గట్టిగా ఉంటుందండి. మనం బుట్ట అల్లితే ఏమైనా ప్రాబ్లం అవుతుంది అనేసి అస్సలు మీకు అటువంటి టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. ఏంటంటే నేను ఇంతకుముందు ఒక బుట్టకు ఈ విధంగానే నాకు కూడా ఒక వైర్ అనేది చిన్నగా వచ్చేసిందండి. ఒక వైర్ కాదు, మనకు హైట్ ఎక్కువ కావాలనేసి నేను ఇంకా కొద్దిగా ఎక్కువ అల్లాను. తర్వాత నాకు వైర్ అనేది తక్కువ వచ్చేసింది. అప్పుడు నేను ఈ విధంగానే యాడ్ చేసేసాను. ఇప్పటి వరకు కూడా వాళ్ళ బుట్ట అనేది, అంటే నేను వాళ్ళు అల్లి అమ్మినాను కదా, ఆ బుట్ట అనేది ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఊడిపోవడం కానివ్వండి ఏ ప్రాబ్లం లేదు. సో అందుకోసం నేను ఏదైనా కానీ మీకు ఏదైనా కానీ చెప్పాలి అనేసి నేను చేసినది ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నానండి, ఓకేనా? అలాగే మీరు తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు యూజ్ అయింది అన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు thanks sister అనేసి కామెంట్ చేయండి. అలాగే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాయి. నేను మీ ఎంకరేజ్మెంట్ నాకు ఉందంటే చాలా చాలా ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీకు చేసి చూపిస్తానండి, ఓకేనా? చూడండి, నేను మొత్తం ఇలా వైర్లన్నింటినీ ఈ విధంగా కాల్చుకొని కరిపించేసుకుంటున్నాను. ఈ విధంగా అతికించేసేయండి. మనకు వన్ బై వన్ ఇంకా అల్లేటప్పటికల్లా ఇవల్ల ఆరిపోతాయి. ఆరినాయంటే మీకు చూపిస్తాను చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. చూడండి, నా ఫింగర్స్ చూస్తేనే తెలుస్తుంది కదా నేను ఎంత గట్టిగా లాగుతున్నానో. చూడండి, ఈ విధంగా ఇంత గట్టిగా లాగినా సరే అవి రావటం లేదండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఒకసారి మీరు కాల్చి చూడండి. నేను చెప్పింది నిజమా అబద్ధం అనేది మీరే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది, ఓకేనా? చూడండి ఎంత టిఫ్గా ఉన్నాయో.
ఇవి కాల్చిన వైర్లను కూడా నేను బుట్ట అంటే నాట్లు అల్లి మీకు చూపిస్తాను, ఓకేనా. ఈ నాటు అల్లింది కూడా మీకు చూపిస్తాను. మీకు డౌట్ ఉండొచ్చు కాల్చిన దగ్గర నాటుకు ఎలా వస్తుంది అనేసి, నేను అందుకే మీకు అల్లి చూపిస్తాను అంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను అల్లుతున్నానండి. ఈ విధంగా ఎప్పటికైనా సరే అండి, నేను చూపించేటప్పుడైనా సరే మీకు వైర్లు సగానికి సమానంగా పెట్టుకేసుకొని నేను నాట అనేది వేస్తుంటాను. మీరు గమనించండి, ప్రతిదీ గమనించండి, మీరు స్కిప్ చేయొద్దు. ఏ వీడియో అయినా సరే మీరు స్కిప్ చేయటం వల్ల మీకు అర్థం అవ్వదండి. మళ్ళీ మీరు కామెంట్లలో అడుగుతూ ఉండారు. కొంతమంది కామెంట్లకి అయితే నేను రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. ఏంటంటే వాళ్ళు ఫుల్ వీడియో చూసారంటే మీకు ఆటోమేటిక్గా నేను చెప్పిందంతా అర్థమైపోతుంది. మీరంతా చూడటం లేదండి, అందుకే మీరు కామెంట్లో పెడుతున్నారు. అందుకని నేను కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోయాను, సారీ అండి. ముందు ముందు వీడియోస్లలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. కానీ వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియో చూడక ముందుకే కామెంట్ చేశారంటే నాకు ఆల్రెడీ నేను ఆ వీడియోలో మెన్షన్ చేసి ఉంటాను ఎందువల్ల ఏంటి అనేసి మీకు మొత్తం ఆ వీడియోలో మెడిసిన్ చేసే ఉంటాను ప్రతిదీ. సో చూడండి, చివరి వరకు చూసిన తర్వాతనే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అడగండి, ఓకేనా. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను నాటు అనేది వేసేస్తున్నాను. మీకు కాల్చిన దగ్గర కూడా నాటు అనేది వేస్తాను, మీకు అర్థమవుతుంది కదా ఏ విధంగా అతికించేసాను. ఏమన్నా నేను చెప్పే పద్ధతి మీకు అర్థం కాకపోతే సిస్టర్ నాకు అర్థం కావటం లేదు, మీరు కొంచెం ఇంకా బాగా చెప్పండి అనేసి కూడా నాకు సజెషన్స్ ఇవ్వండి. నేను తప్పకుండా నా లాంగ్వేజ్ కానివ్వండి, ఏదన్నా నేను చెప్పే పద్ధతి మీకు అర్థం కాకపోయినా కొంచెం స్లోగా చెప్పడానికైనా కానీ నేను ట్రై చేస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, మనకు కాల్చిన వైర్ ఉంటుంది కదా, అది కొంచెం అటు ఇటు కొంచెం లావుగా కనిపిస్తుంది కదా, వాటిని ఇలా సమానంగా కట్ చేసుకొని ఇప్పుడు నాటు అనేది వేసేసుకోవాలండి. చూడండి, నేను కాల్చిన దగ్గరని ఈ విధంగా మార్చేసుకొని మనం నాటు అనేది వేసేస్తున్నాను. చూడండి, ఎటువంటి ప్రాబ్లం అంటూ ఏమీ లేదండి. చూడండి, మీకు మీ ఎదురుగానే నేను అల్లేస్తున్నాను కదా. చూడండి, ఇక్కడ కాల్చిన వైర్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసేసాను చూడండి. అలాగే నాటు అనేది వేసేస్తున్నాను. ఎంత గట్టిగా లాగుతానో కూడా అది కూడా చూడండి మీరు, అస్సలు ఊడి రాదండి, అస్సలు ఊడి రాదని చూడండి నేను ఎంత గట్టిగా లాగేసానో చూడండి. మీకు ఈ కాల్చిన వైర్ కూడా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మన వీడియో ఇంకా కొంతమంది నేర్చుకునే వాళ్ళకు త్వరగా వెళ్ళిపోతుంది. సో అందుకోసం లైక్ చేయమని అడుగుతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టైలరింగ్ వీడియోస్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.